దన్ను అయితే ఇప్పుడే లేచాడు. నైట్ మూడు అయ్యింది. ఇంక ఈరోజు పడుకున్నట్టే. కలాస్ సలాం అలేకు కదన్ను. ఇంక ఈరోజు నైట్ శివరాత్రి జాగారం చెయ్యాలి అందరూ. రోజు శివరాత్రి జాగారం చెయ్యాలి. టైం ఎంత అయ్యింది? టైం ఎంత అయింది చూద్దాం ఆగు.
Two twenty five
Two twenty time.
five.
Okay, two twenty five. ఇందులో టూ ట్వంటీ. ఈరోజు జాగారం చేద్దాం అందరం. ఓకే, దన్నుతో పాటు లెగ్గు. ఇప్పుడే నిద్రలోంచి లేచాడు కాబట్టి మార్నింగ్ అయినట్టుగా ఉంది, అందుకే ఆకలి నడుస్తున్నాడు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఉన్నాయి, అది తింటున్నారు ఇప్పుడు ఇద్దరు. అంతేనా దన్ను? ఇప్పుడే తెల్లారిందమ్మా నీకు?
నేను చూడలేదు ఉందండి. నేను చూడలేదు ఎక్కడ ఉందండి.
సరే తిను.